లంబాడి హక్కుల పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నేషనల్ గోర్ బంజారా సమ్మేళన్ సమావేశం గిరిజన విద్యార్థి సంక్షేమ సంఘం నాయకులు శివశంకర్ నాయక్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ కైలాస్ నాయక్ మాట్లాడుతూ, మా తాండాలో మా రాజ్యం, మేం ఎంతమందిమో మాకు అంత వాటా అనే నినాదంతో 1997 జూలై 1వ తారీఖున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నందు లంబాడి హక్కుల పోరాట సమితి అనే సంఘం ఏర్పాటు చేయడం జరిగిందని, సంఘం ఏర్పడి నేటికి 27 సంవత్సరాలు అవుతుందని, సంఘం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ బంజారా జాతి సంఘాల ప్రతినిధులతో హైదరాబాద్ నగరంలో నేషనల్ గోర్ బంజారా సమ్మేళనం సమావేశం ఉంటుందని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని లంబాడి మేధావులు, పెద్దలు, విద్యార్థులు అందరూ కూడా కలిసి రావాలని మనవి చేస్తున్నామని చెప్పారు. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి నాగరాజు నాయక్, శంకర్ నాయక్, రాజు నాయక్, ధనుంజయ నాయక్, కృష్ణా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఏ విధంగా మా గిరిజనులు ఇబ్బంది పడుతున్నారు, వాటిని అన్నింటినీ ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతున్నారో వాటిని అన్నింటినీ ఆ సమస్యలను పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వాలు పోవాలి. అలాగే ప్రభుత్వాల పట్ల ఏమి మా గిరిజనులకు ఏమాత్రం చిత్తశుద్ధి అనేది ఉందో నిరూపించుకోవాలి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ 5 సంవత్సరాలు ఏమి ప్రభుత్వం నుంచి గిరిజనులు ఏ విధంగా అభివృద్ధి చెందాలనే అంశాలపైన ఈ గోర్ సమ్మేళనం అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి యావత్ భారతదేశంలోనే కాదు, ముఖ్యంగా ఈ సత్యసాయి అనంతపురం జిల్లాల్లోని గిరిజన మన లంబాడా సోదరులకు తెలియజేయడం ఏమంటే, ఈ జూలై 1వ తేదీన హైదరాబాద్లో జరిగే ఈ భారతదేశ గోర్ సమ్మేళన కార్యక్రమానికి, చలో కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.
మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు, ప్రింట్ మీడియా వాళ్ళకు అందరికి కూడా నమస్కారం తెలుపుతూ, నా పేరు ఆర్ కైలాస్ నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. నాతో పాటు రాష్ట్ర కార్యదర్శి నాగరాజురావు నాయక్, అలాగే శంకర్ నాయక్, విద్యార్థి సంఘం నాయకులు శివశంకర్ నాయక్, మేమంతా రాజా నాయక్. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం జూలై 1వ తేదీ 1997 సంవత్సరంలో వెనుకబడిన ప్రాంతాలు, వెనుకబడిన అడవి ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి లంబాడ జాతి ప్రజల కోసం, వాళ్ళ చైతన్యం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం మేమెంతమందిమో మాకంత వాటా కావాలనే నినాదంతో ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా తాండాలో మా రాజ్యం, మేమెంతమందిమో మాకంత వాటా కావాలా, రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సిన హక్కులన్నీ కూడా సాధించుకోవడానికి జూలై 1వ తేదీన ఈ సంఘము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని హైదరాబాద్లో ఆవిర్భవించడం జరిగింది. నేటికి ఈ సంఘం ఏర్పడి 27 సంవత్సరాలు పూర్తవుతున్న తరుణంలో దేశవ్యాప్తంగా ఉన్న లంబాడి ప్రజలను అందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి.